om srimatre namaha. అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు ప్రపంచంలోనే ఎత్తైనటువంటి పెద్దదైనటువంటి డెబ్భై రెండు అడుగుల durga mata విగ్రహాన్ని చూస్తున్నాము. ఇది hyderabadలో ఉందండి. hyderabadలో ఎక్కడ అంటే విక్టరీ ప్లే గ్రౌండ్స్, అంటే koti కి chadarghatకు దగ్గరలో ఉంటుందండి. డెబ్భై రెండు అడుగుల అమ్మవారి విగ్రహం నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి.
ముందుగా అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఇవాళ మనం ప్రపంచంలోనే అతి పెద్దదైన ఏకో ఫ్రెండ్లీ డెబ్భై రెండు అడుగుల durgadevi అమ్మవారిని దర్శించుకోబోతున్నామండి. ఈ durgadevi ప్రత్యేకత ఏంటంటే durgadevi వారాహి మాతతో కలిసి ఉంటారండి. అంటే sri durgadevi varahimata విగ్రహం అనొచ్చు. గమనిస్తున్నారు కదా, అక్కడ మనకు కనిపిస్తున్నదే ప్రపంచ రికార్డు స్థాపించినటువంటి, అంటే ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి ఏకో ఫ్రెండ్లీ డెబ్భై రెండు అడుగుల విగ్రహం అండి. ఒకటి కాదు, రెండు కాదు, డెబ్భై రెండు అడుగుల విగ్రహాన్ని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోతాయా అంటే అస్సలు సరిపోవండి. అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇది శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి వాళ్ళన్నమాట. ఇది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అవన్నీ వివరాలు మీకు ఒక్కొక్కటిగా చెబుతాను. ఇది చూసే ముందు రెండు కళ్ళు అప్పగించి చూడండి. ఎందుకంటే అమ్మవారు దగ్గరికి తీసుకెళ్తాను. చూస్తే నిజంగా ఒక్కసారి మనలో ఆధ్యాత్మిక ఆ పులకింత అనేది కలుగుతుందండి. నిజంగా ఏర్పాటు చేసినటువంటి శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి వాళ్లకు హ్యాట్సఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే డెబ్భై రెండు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇంత స్థలం కావాలి, ఎంతో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాలి. మరి ఇవన్నీ చెయ్యాలి అంటే ఆర్థికంగా అంటే ఎంతో వ్యయ ప్రయాసలు అంటారు కదండి, అవన్నీ కావాల్సి వస్తుంది. మరి అవన్నీ వాళ్ళు ఎంతో అంటే అమ్మవారి మీద ఉన్నటువంటి భక్తితో వాళ్ళు ఇంత సభక్తిపూర్వకంగా sri durgadevi varahimata అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టి భక్తాదులందరికీ ఉచితంగా దర్శనం కల్పించారు. మామూలు విషయం కాదండి. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి సమయం ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇది ఓపెన్గా ఉందండి. ఎక్కడ ఎలా వెళ్ళాలి అన్న విషయానికి వచ్చినట్లయితే ఇది hyderabad లోని koti ఇసామియా బజార్ అంటారండి. విక్టరీ ప్లే గ్రౌండ్ ఉంటుంది, దానికి ఎదురుగా సాయిబాబా దేవాలయం ఉంటుంది. ఆ విక్టరీ ప్లే గ్రౌండ్లో ఈ అమ్మవారి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. మీకు మెట్రో ద్వారా కూడా, మెట్రో రైళ్ళు ఎక్కి కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఏ ప్రాంతం నుంచైనా మీరు ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి దిగి ఒక ఐదు వందల మీటర్లు అలా నడుచుకుంటూ వెళ్తే మీకు విక్టరీ ప్లే గ్రౌండ్ వస్తుంది. లేదు అటు నుంచి అంటే మలక్పేట రైల్వే స్టేషన్ దిగి chadarghat బ్రిడ్జి దాటి ఇటువైపు వచ్చినా కూడా అమ్మవారిని దర్శించుకోవచ్చు. గమనిస్తున్నారు కదండి, కింద durga mata, పైన varahi mata గమనిస్తున్నారు కదా. అందుకనే ఈ అమ్మవారిని శ్రీ durgadevi varahimata అని పిలుస్తున్నారు. చూడండి, నిజంగా ఎంత బాగుంటుందంటే నేను దగ్గరికి వెళ్ళి దగ్గరగా దర్శించినప్పుడు నిజంగా అమ్మవారిని ప్రత్యక్షంగా చూసిన అనుభూతి నాకు కలిగింది. అలాంటి ఆధ్యాత్మిక భావన కోసం ఆ అనుభూతిని నేను పొందుతూ మీకు కూడా అలాంటి అనుభూతిని కలిగించాలన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి, ఎందుకంటే నాలుగైదు రోజులుగా అనుకుంటున్నాను, hyderabad లో ప్రతిరోజు భారీ వర్షాలు కురుస్తున్నాయి, మీకు తెలియంది కాదు. అందుకని ఇవాళ నాకు వీలు దొరికింది, వెళ్ళాను, అమ్మవారిని కళ్ళారా చూశాను. అదే కళ్ళతో మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని తీసుకొని రావడం జరిగింది. గమనిస్తున్నారు కదండి, శ్రీ durgadevi varahimata. ఈ అమ్మవారిని వీళ్ళు ప్రతిరోజు అక్కడ మనం దర్శనం చేసుకునే అవకాశం ఉంటుందండి. దీనికి మహాశోభాయాత్ర అని అక్టోబర్ నాలుగవ తారీఖు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు మొదలవుతుంది మహాశోభాయాత్ర. ఇది ఇరవై రెండో తారీఖు నుంచి పెట్టారండి. గమనిస్తున్నారు కదా, నిజంగా అమ్మవారి విగ్రహాన్ని అలా నిలపడం అన్నది మామూలు విషయం కాదండి. అసలే భారీ వర్షాలు పడుతున్నాయి, ఏమాత్రం చెక్కు చెదరకుండా నిజంగా అమ్మవారు అలాగ నిలబడి మనకు దర్శనమివ్వడం, మనల్ని ఆశీర్వదించడం నిజంగా తెలియని ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగించేలాగుంది. ఇది విక్టరీ ప్లే గ్రౌండ్స్లో కాబట్టి ఎప్పుడైనా అమ్మవారిని ఇందాక చెప్పినట్టు ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు దర్శించుకునే వెసులుబాటు ఉందండి. మీరు ఆ ప్రాంతం వాసులైనా లేకపోతే hyderabad వేరే ప్రాంతాల నుంచి ఎంజీబీఎస్కి వస్తారు కదండి, అక్కడ నుంచి చాలా దగ్గరలోనే ఈ విక్టరీ ప్లే గ్రౌండ్స్ ఉంటుంది. ఎవరిని అడిగినా చెబుతారు. ఎదురుగా సాయిబాబా దేవాలయం ఉంటుందండి, ఆ పక్కనే ఇటువైపు విక్టరీ ప్లే గ్రౌండ్. లేదు ఇటు koti బస్టాండ్ నుంచి కూడా Koti Osmania medical college, women's college ఉంటుంది కదండి, అక్కడ నుంచి కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి దగ్గర అవుతుంది. నిజంగా ప్రతి ఏడాది వీళ్ళు అంటే రెండు వేల సంవత్సరాల నుంచి వీళ్ళు ప్రతి ఏడాది ఇలా అమ్మవారిని నిలబెడుతున్నారు. గమనిస్తున్నారు కదా, విక్టరీ ప్లే గ్రౌండ్ అంటే ఇలా ఉంటుందండి. మొన్న కురిసిన భారీ వర్షానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఆ యొక్క నిర్వాహకులు అటు ఒక వరుసగా బండలు వేస్తున్నారండి, మనుషులు నడవడానికి ఇబ్బంది లేకుండా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే టోకెన్ ఉంటుందండి. కుంకుమార్చన చేయించుకోవడానికి నూట ఒక్క రూపాయ చెల్లించి కుంకుమార్చన చేయించుకోవచ్చు. అలాగే మహా ఆరతి ఉంటుంది, రెండు వందల ఒక్క రూపాయ చెల్లించి మహారతి టోకెన్ తీసుకోవచ్చు. అలాగే మాతా శారీ లక్కీ డ్రా తీస్తారండి. అది అక్టోబర్ నాలుగవ తారీఖు లక్కీ డ్రా తీస్తారు. దానికి కూడా టోకెన్ తీసుకోవచ్చండి, నూట ఒక్క రూపాయ. గమనిస్తున్నారు కదా, రెండు వేలవ సంవత్సరం నుంచి ప్రతి ఏడాది ఇలాగే వీళ్ళు ఈ అతిపెద్ద అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఇలా ప్రత్యేకతను చాటుకుంటున్నారు. చూస్తున్నారు కదా, రెండు వేలు, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు అని వరుసగా, అంటే ఏ నమూనాలో అమ్మవారిని వాళ్ళు రూపొందించారన్నది ఇక్కడ ఒక బ్యానర్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా వీలైనప్పుడు లేదా వీలు చూసుకొని నాలుగవ తారీఖు లోపు నాలుగవ తారీఖు లోపు వెళ్ళి విక్టరీ ప్లే గ్రౌండ్స్, ఇసామియా బజారు, koti అంటారు, అక్కడ శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి వాళ్ళు ఏర్పాటు చేసిన శ్రీ durgadevi వారాహిమాతను దర్శి
చూశారు కదండి డెబ్బై రెండు అడుగుల durga mata విగ్రహాన్ని. నిజంగా చాలా అద్భుతంగా దీన్ని రూపొందించారు కదండి. దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ఈ అమ్మవారిని మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను కూకట్పల్లి నుంచి koti దాకా వచ్చాను. ఎలా అనిపించింది అమ్మవారిని చూసినప్పుడు? మీ తాలూకా అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please watch, like, share and subscribe Sahitya T V.